మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలంలోని బీర్షెట్టిగూడెం గ్రామంలో గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్, హైకోర్టు న్యాయవాది జెట్టి ఆజాద్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని సిడిపిఓ ఎల్లమ్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని, మహిళల అభివృద్ధికి చేస్తున్న వీడీసీ సేవలు అభినందనీయమని అన్నారు. అనంతరం వీడీసీ చైర్మన్ ఆజాద్ చంద్రశేఖర్ మాట్లాడుతూ బీర్షెట్టిగూడెం గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే ధ్యేయంగా గత కొన్ని సంవత్సరాల నుండి సుమారు ముప్పై లక్షల రూపాయల సొంత ఖర్చుతో అభివృద్ధి, సంక్షేమ సేవా కార్యక్రమాలను చేపట్టామని, రాబోయే రోజుల్లో కూడా గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కల్పించుటకు కృషి చేస్తామని అన్నారు.
వీడిసి గ్రామాభివృద్ధి కమిటీ తరఫున మహిళలకు, యువతుకు యువతులకు కుట్టు శిక్షణ కార్యక్రమం తరగతులు ఈరోజు ప్రారంభమయ్యాయి. దానిలో భాగంగా ఒక పది పదిహేను మ- మంది మహిళలను శిక్షణ ఇద్దామనుకున్న సందర్భంలో సుమారు యాభై మందికి పైన మహిళలు నేర్చుకోవడానికి ముందుకు వచ్చిన సందర్భంలో, గతంలో విలేజ్లో ఆల్రెడీ కుట్టు మిషన్ వచ్చిన వారిని ఎంచుకొని ఒక్కొక్కరు నలుగురికి శిక్షణ ఇస్తే ఒక ఇరవై టీములుగా చేసి ఉన్న వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఈరోజు దానిలో భాగంగా వాళ్లకు ఉచిత కిట్ అని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఆ- ఆ విధంగా ఎంకరేజ్ చేస్తూ గ్రామాన్ని ఆర్థికంగా అభివృద్ధి చే- చేసే దిశలో ముందుకు తీసుకుపోతున్నాం. ఎందుకంటే ప్రతి కుటుంబం డెవలప్ అయితేనే విలేజ్ డెవలప్మెంట్ అవుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే నిధులే కాకుండా ప్ర- ప్రతి కుటుంబం ఏ విధంగా డెవలప్ కావాలనే ది- దిశలో గ్రామాభివృద్ధి కమిటీ ముందుకు పోతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం జరి- జరిగింది. ధన్యవాదాలు.